ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేక దంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఈరోజు అసుర నివారణ పూజ అనేది జరిపించుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా స్త్రీలు అసుర నివారణ దీపం వెలిగించడం వలన సౌభాగ్యవృద్ధి, ధనలాభం, దాంపత్య సుఖం ఇత్యాది శుభ ఫలితాలు కలుగుతాయి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, కృష్ణపక్షం, తేదీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం, బహుళ amavasya, తెల్లవారుజామున ఆరు ఇరవై మూడు వరకు కలదు. జ్యేష్ఠ నక్షత్రం రాత్రి పది ముప్పై రెండు వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం ఆరు ఇరవై ఆరు, సూర్యాస్తమయం ఐదు ముప్పై, శూలయోగం, శకుని కరణం, రాహుకాలం ఉదయం పది ముప్పై నుండి పన్నెండు వరకు కలదు. యమగండకాలం మూడు నుండి నాలుగున్నర వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది ముప్పై నుండి తొమ్మిది ముప్పై వరకు కలదు. ఈరోజు వర్జ్యం లేదు. అమృత ఘడియలు పగలు ఒకటి నుండి రెండు యాభై మూడు వరకు ఉంటాయి. విశేషంగా ఈరోజు మార్గశిరమాస amavasya కావున ఈరోజు ముఖ్యంగా పితృదేవతల తృప్తి గురించి తర్పణ పిండ ప్రదానాలు గావించిన పితృతృప్తి అనేది కలిగి వంశవృద్ధి కలుగుతుంది. ముఖ్యంగా ఈరోజు పెద్దల పేరు మీద బియ్యం, కూరగాయలు, ఆకుకూరలు, పప్పు దినుసులు, పాలు, పెరుగు, వెండి, బంగారం మరియు వస్త్రదానం చేసిన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. గ్రహబాధలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటే ఈరోజు మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకి గుమ్మడికాయ తీసుకొని దాని మీద పచ్చకర్పూరం పెట్టి నల్లని వస్త్రముతో సహా దానిని తీసుకొని దక్షిణ సహితముగా బ్రాహ్మణునికి దానం చేసిన సకల గ్రహ భయాలు, దృష్టి దోషాలు, నరఘోషలన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఉంటారు. కేవలం ఇది పన్నెండు గంటలకే చెయ్యాలి. పన్నెండు దాటకుండా చూసుకోండి. ముఖ్యంగా స్త్రీలు ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి అసుర నివారణ దీపం వెలిగించాలి. అనగా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ అంతా కూడా తొలగిపోవడానికి దేవుడి దగ్గర మరియు బయట గుమ్మాల దగ్గర ఆవాల నూనెతో దీపాలు వెలిగించాలి. ఈ యొక్క amavasya రోజున సాయంత్రం ఆరు గంటలకు శుద్ధమైనటువంటి యొక్క గంగాజలములో కొద్దిగా భస్మం, ఆవు పంచితం, గంధం, పన్నీరు, అత్తరు, యాలకులు, లవంగాలు, జాజికాయ, జాపత్రి, కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం వేసి శివునికి అభిషేకం చేసిన సకల శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి.
అసుర నివారణ దీపాన్ని వెలిగించి సకల శుభాలను మీరు పొందుదురుగాక. ఈరోజు తిథి, వార, నక్షత్రాలు మనం తెలుసుకున్నాం. మరిప్పుడు రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు మీ రాశిపైన కుజుడు, గురుడు, శనిగ్రహ యోగం బలంగా పనిచేస్తుంది. ధైర్యం, ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటారు. మీ నిర్ణయాలే మీ విజయానికి కారణమవుతాయి. ఆరోగ్యం విషయంలో తలనొప్పి సమస్యలు రాగలవు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడిని తగ్గించేందుకు ఉదయం పది నిమిషాల ధ్యానం మంచి ఫలితాలను ఇస్తుంది. విద్యా విషయంలో పోటీ పరీక్షలు, టెక్నికల్, సాఫ్ట్వేర్, కెరియర్ ప్లానింగ్కు అద్భుతమైనటువంటి రోజు. ఉద్యోగ రంగంలో కొత్త పనుల బాధ్యతలు మీకు రాగలవు. పని వేగం పెరిగేటువంటి యొక్క రోజు. అధికారుల ప్రశంసలు మీరు పొందగలరు. జాబు మార్పు ఆలోచిస్తున్న వారికి మంచి సమాచారం రావచ్చు. వ్యాపారం విషయంలో పెట్టుబడి ఒప్పందాలు, భాగస్వామ్య సంభాషణలు బాగా నడుస్తాయి. నిలిచిపోయినటువంటి యొక్క డబ్బు అనేది మీకు తిరిగి రాగలదు. షేర్ మార్కెట్ రంగంలో ఆటోమొబైల్, ఫార్మా, ఫైనాన్స్ షేర్లలో పెట్టుబడి మంచి ఫలితాలను మీకు కలిగిస్తుంది. వ్యవసాయ రంగంలో మంచి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. బలమైనటువంటి యొక్క మార్కెట్ అనేది ఉంది. మరియు ప్రేమ, దాంపత్యం, కుటుంబం విషయంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. అను అనుకూలమైనటువంటి యొక్క పరిస్థితులు కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. విదేశీ వ్యవహారంలో వర్క్ పర్మిట్, స్టూడెంట్ వీసా లభిస్తుంది. విదేశాలలో ఉద్యోగ ప్రగతి కలదు. ఈరోజు ధనలాభం అరవై నుండి యాభై శాతంలో ఉంటుంది. ఈరోజు ఎరుపు రంగు ధాతువు ఎరుపు రంగు వస్త్రములో పెట్టి ధూపం వేసి మీ దగ్గర పెట్టుకోవడం వలన మరిన్ని శుభ ఫలితాలు అనేటివి మీకు కలిగి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. ఓం అంగారకాయ నమః అనేటువంటి యొక్క నామాన్ని పదకొండు సార్లు ఉదయం ఏడు నుంచి ఎనిమిది వరకు మీరు జపిస్తూనే ఉండండి. మంచి రిజల్ట్స్ అనేటివి మీకు రాగలవు. ఆర్థిక ప్రగతి, విజయం ఈ మూడు కలిసి మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు మీ రాశి పైన శుక్రుడు మరియు రాహువు గురు ప్రభావం అనేక రకాలుగా పనిచేస్తూ ఉంటాయి. దాని వలన మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది. గతంలో నిలిచిపోయిన పనులు ముందుకు కదులుతాయి. అధిక ధనలాభం కలుగుతుంది. ఆరోగ్యం విషయంలో తగు నిద్ర అవసరం. ప్రతి చిన్నవానికి టెన్షన్ పడటం వలన నీరసం అనేది కలుగుతూ ఉంటుంది. మంచి విశ్రాంతి అవసరం. మెడిటేషన్ చాలా రిలీఫ్ ఇవ్వగలదు. చల్లని నీరు, చల్లని ఆహారం మీరు తగ్గించుకోవాలి. విద్యా విషయంలో accounting, banking, arts, hotel management చదివేవారికి ప్రత్యేక ప్రయోజనం అనేది కలదు. ఉద్యోగం విషయంలో సహోద్యోగుల సహకారం అనేది మీకు లభిస్తుంది. కొత్త బాధ్యతలు, కొత్త ప్రాజెక్టులు ప్రారంభమవుతాయి. ప్రభుత్వం ఉద్యోగం కోరేవారికి ఆనందమైనటువంటి వార్త మీకు రావచ్చు. వ్యాపారం విషయంలో అందం, అలంకరణ, hotels, food industry, real estate రంగాలలో గొప్ప లాభాలు అనేటివి మీకు రాగలవు. విలాస వస్తువుల విక్ విక్రయంలో లాభం అనేది బాగా ఉంటుంది. షేర్ మార్కెట్ రంగంలో బ్యాంకింగ్ మరియు కన్స్యూమర్ ప్రొడక్ట్స్ షేర్లు మంచి రిటర్న్స్ మీకు రాగలవు. వ్యవసాయం రంగంలో పాలు, పశువుల వ్యాపారం మరియు పంటల వారికి, పూలు వ్యాపారం చేసేవారికి ఆదాయం అనేది ఈరోజు బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారములో అనుకూలమైనటువంటి ఫలితాలు రాగలవు. అధికమైన ధనలాభం ఈరోజు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం ఈరోజు మీరు గడపగలరు. ఈరోజు ధరించాల్సినటువంటి యొక్క రత్నం వజ్రం. తెల్లని ధాతువు మీరు సేకరించుకొని తెలుపు రంగు వస్త్రంలో దానిని చుట్టి ధూపం వేసి మీ దగ్గర పెట్టుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః అనేటువంటి మంత్రాన్ని ఉదయం తొమ్మిది పదిహేను నుండి పది పదిహేను మధ్య జపిస్తే డబ్బు లాభం, పని, విజయ సాధనం అనేది మీకు కలగగలదు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు బుధగ్రహం బలంగా ప్రభావం అనేది చూపిస్తుంది. మీకు మాట, తెలివి, కమ్యూనికేషన్ మీ యొక్క ఆయుధంగా మారుతుంది. ఆరోగ్యం విషయంలో తలనొప్పి, ఒత్తిడి, కళ్ళ అలసట మరియు అధికమైనటువంటి అలసటతో పాటు నీరసం కూడా మీకు కలుగుతుంది. ఉద్యోగం, వ్యాపారం, దాంపత్యం విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు కలగగలవు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. విదేశాలలో నివసించేవారు ఈరోజు శుభగ్రహ స్థితి వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి అందరూ మంచి జీవనం సాగించగలరు. మరి ఈరోజు పరిహారం విష్ణుమూర్తికి తులసిని సమర్పించండి మరియు విష్ణునామ పారాయణం చెయ్యండి మరియు ఈ శ్లోకాన్ని జపం చెయ్యండి. ఓం నమో భగవతే వాసుదేవాయ మమ సర్వారిష్ట నివారణం కురు కురు స్వాహ అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి చంద్రుని యొక్క ప్రభావం మీలోని భావోద్వేగాలను పెంచుతాయి. మనసు సున్నితంగా ఉంటుంది. అన్ని రకాల శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. అధికమైన ధనలాభం కలుగుతుంది. విద్యా ఉద్యోగ విషయంలో, వ్యాపారంలో, వ్యవహారంలో అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఆరోగ్యం విషయంలో కడుపు, నిద్ర సమస్యలు భావోద్వేగ ఒత్తిడిని మీకు కలిగిస్తుంది. కావున జాగ్రత్త అవసరం. విద్యా ఉద్యోగ విషయంలో అద్భుతమైన ఫలితాలు మీకు రాగలవు. వ్యాపారంలో అనుకూలమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. షేర్ మార్కెట్ రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో సానుకూలమైన ఫలితాలు మీకు రాగలవు. విదేశ వ్యవహారంలో గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. అన్ని రకాలుగా ఈరోజు అభివృద్ధి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. ఈరోజు పరిహారం మీ దగ్గర ఉంచుకోవాల్సినటువంటి వస్తువు మంచి తెలుపు రంగు స్టోన్ తెలుపు రంగు వస్త్రములో పెట్టి ధూపం వేసి మీ దగ్గర పెట్టుకోండి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం సకల ప్రాణ సంరక్షకాయ ఓం శివాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని ఉదయం ఏడు నుండి ఎనిమిది వరకు జపం చేయండి. సకల శుభ ఫలితాలు మీకు కలుగుతాయి.
శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో విశేషమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలుగుతుంది. అన్ని రంగాల యందు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉండగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపార విషయంలో అత్యధికంగా లాభాలు అనేటివి కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు శుభగ్రహ స్థితి వలన మీరు అనుకున్నటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. దాంపత్యం సుఖంగా ఉంటుంది. మరియు విద్యార్థులకు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. విద్యా ఉద్యోగముల యందు అనుకూలత కలిగి మంచి స్థానం లభించే గ్రహస్థితి అనేది ఈరోజు మీకు కలిగి ఉంది. మరి కాబట్టి ఈరోజు పరిహారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకొని గోధుమలు దానం చేసిన సకల శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధ గ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యవహారములో, వ్యాపారములో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ధన సంబంధమైన విషయంలో లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు పురుషులకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఈరోజు ప్రతి ఒక్కరికి మేలు కలిగే విధంగా ప్రవర్తించడం వలన అందరిలో మంచివాడుగా ఉంటూ కుటుంబంతో సహా అందరూ కూడా సుఖంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. విద్యా, ఉద్యోగ విషయంలో, వ్యాపారంలో, వ్యవహారంలో అన్ని రంగాలలో అధికమైనటువంటి యొక్క అభివృద్ధి కలిగి ఆనందంగా ఉండగలరు. అందరూ ఈరోజు ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం ధరణీ సుతాయ సర్వదోష నివారణాయ కురు కురు వశ్యవస్య స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. సకల శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో మీ యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఫైనాన్స్ విషయంలో, లావాదేవీల విషయంలో మంచి ధన రాబడి అనేది కలగగలదు. అన్యోన్య దాంపత్యం కలిగి ఉంటారు. అన్ని రంగాల వారికి ఈరోజు అధికమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉండగలవు. వ్యవసాయ రంగంలో పాల ఉత్పత్తి బాగుంటుంది. అన్ని వృత్తుల వారికి ఆదాయం అనేది ఈరోజు మంచిగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు వారు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరి ఈరోజు పరిహారం దుర్గాదేవికి నిమ్మకాయల దండ సమర్పించండి. అన్ని రకాలుగా బాగుంటుంది. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ శక్తి, అదృష్టం అన్నీ కలిపి మీకు మంచి విజయాన్ని తెచ్చిపెడతాయి.
అధికమైన శుభ ఫలితాలను కలిగించేటువంటి ఒక రోజు. ఉద్యోగం, పని విషయంలో మీ యొక్క ఆలోచన అనేది మీ జీవితాన్ని మార్చేస్తుంది. తిరుగు లేకుండా ఉంటుంది మీ యొక్క జీవితం. గత కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖం చేకూరగలదు. ధనం విషయంలో అన్ఎక్స్పెక్టెడ్గా వ్యాపారంలో కానీ వ్యక్తిగతంగా కానీ మీ అవసరానికి తగ్గ ధనలాభం అనేది కలుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో కొత్త డీల్ మీకు కుదరగలదు. రెంటెడ్ ఇన్కమ్ ఎక్కువగా ఉంటుంది. షేర్ మార్కెట్ రంగంలో మంచి లాభాలను కలిగి ఉంటారు. విద్యార్థులు మంచి హెల్తీగా ఉండగలరు. ఉద్యోగస్తులకు మంచి అవకాశాలు అనేటివి రాగలవు. మంచి స్థానం మీకు లభిస్తుంది. దాంపత్య జీవితం అనుకూలంగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. కావున అన్ని రంగాల వారికి అధికమైనటువంటి యొక్క లాభాలు, సుఖం, సంతోషం కలిగి ఉంటారు. మరి ఈరోజు పరిహారం మంచి ఎరుపు రంగు గల స్టోన్ ఒకటి సేకరించుకొని ఎరుపు రంగు వెల్వేట్ బట్టలో పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించి మీ దగ్గర ఈ రోజు మొత్తం దాన్ని ఉంచుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఉదయం ఏడు నుండి ఎనిమిది వరకు జపం చేయాలి. ఓం భ్రాం భ్రీం భ్రవం సహ శుక్రాచార్యాయ నమః అనేటువంటి ఒక మంత్రాన్ని జపం చేయండి. అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అదృష్టం మీ పక్కనే ఉంటుంది. మీ దృఢ సంకల్పం ఎవరికీ సాధ్యం కాని విధంగా విజయాన్ని మీ సొంతం చేస్తుంది. ఉద్యోగం, పని, విద్య, వ్యవహార విషయంలో అనుకూలమైన ఫలితాలను కలిగిస్తాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి శుభగ్రహ స్థితి కలిగి ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. వ్యవసాయంలో, పాడి పరిశ్రమ రంగంలో ఆదాయం అనేది బాగుంటుంది. శుభగ్రహ స్థితి వలన అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు దాంపత్య సుఖం బాగుంటుంది. ఈరోజు పరిహారం. ఈరోజు మీ దగ్గర ఉంచుకోవలసినటువంటి ఒక ధాతువు పసుపు రంగు స్టోన్ సేకరించుకొని నూలు రంగు వస్త్రంలో కట్టి దానిని ధూపం చూయించి మీ దగ్గర బ్యాగులో కానీ, జేబులో కానీ, పర్సులో కానీ పెట్టుకోండి. మరియు ఉదయం ఐదు నుండి ఏడు గంటల వరకు ఈ యొక్క మంత్రాన్ని జపించండి. అద్భుతమైన ఫలితాలు మీకు కలుగుతాయి. ఓం శ్రాం శ్రీం శ్రవం శ్రహ బృహస్పతయే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేయండి. శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు మీ కార్యాలకి పంచభూతాల సపోర్ట్ అనేది బాగా ఉంటుంది. ప్రతి నిర్ణయం తీసుకునే ముందు తప్పనిసరిగా ఒక్కసారి ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. ఉద్యోగం విషయంలో కష్టపడి చేసిన పనికి తగిన గుర్తింపు అనేది మీకు రాగలదు. పెండింగ్ ఫైల్స్, ప్రాజెక్ట్స్ అప్రూవ్ అయ్యేటువంటి ఛాన్స్ కలదు. ధనం విషయంలో ఫ్లోటింగ్ కన్స్ట్రక్షన్, ఫైనాన్స్ బిజినెస్లో గోల్డెన్ రిటర్న్స్ మీకు రాగలవు. విద్యా విషయంలో హయ్యర్ రీసెర్చ్ స్టడీకి ప్రిపేర్ అయితే చాలా బాగుంటుంది. మరియు దేవుడి యొక్క అనుగ్రహం అనేది మీకు బాగా ఉంటుంది.
దాంపత్య సుఖం బాగుంటుంది. ఆరోగ్యం విషయంలో అన్ని రకాలుగా బాగుంటారు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండగలదు. కాబట్టి మరి ఈరోజు మీ దగ్గర ఉంచుకోవాల్సినటువంటి ధాతువు నీలిరంగు లేదా ఆకుపచ్చ రంగు స్టోన్ ఒకటి తీసుకొని ఆకుపచ్చ నూలు రంగు వస్త్రములో పెట్టి దానికి ధూపం చూయించి మీ దగ్గర ఉంచుకోండి. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం ప్రాం ప్రీం ప్రభు సహ శనైశ్చరాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఉదయం ఖచ్చితంగా పంతొమ్మిది నిమిషాలు జపం చేయండి. అద్భుతమైన ఫలితాలు మీకు ఈరోజు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు మీ ఆలోచన విధానం మీ విజయాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది. నెగిటివ్ అంతా కూడా తొలగిపోయి సుఖం చేకూరగలదు. దాంపత్యం సుఖం బాగుంటుంది. వ్యవహార వ్యాపారంలో అధికమైనటువంటి లాభాలు కలిగి అధికమైన ధనలాభం కలుగుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించగలదు. వ్యవసాయంలో మంచి ఆదాయం అనేది ఉంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. అన్ని రకాల వ్యాపారాలు అధికమైన లాభాలతో ఈరోజు కొనసాగగలవు. నెగిటివేషన్స్ మరియు ఇంటర్వ్యూస్లో మీ యొక్క సమాధానాలు మంచి ఉత్తమమైనవిగా ఉండి విజయానికి కారణం కాగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యవహారాలు వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. విదేశ ప్రయాణాలు సుకృతవంతమవుతాయి. ట్రావెల్, టూరిజం మరియు తీర్థయాత్రలు ఇత్యాది ప్రయాణాలు చేయగలరు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. మరి ఈరోజు పరిహారం చూద్దాం. నీలిరంగు శంకు పుష్పాలు సేకరించి వాటిని కొద్దిగా పచ్చకర్పూరం కలిపి నూరి ఆ యొక్క గంధాన్ని మీరు ధరించండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. మరియు ఎరుపు రంగు ఆకుపచ్చ రంగు స్టోన్ సేకరించుకొని దానిని ఆకుపచ్చ రంగు వస్త్రంలో చుట్టి ధూపం చూయించి మీ దగ్గర పెట్టుకోవడం వలన అన్ని విధాలా మంచి జరుగుతుంది. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చేయండి. ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపం చేయండి. సంకీర్ణ ఆలోచనలు మీకు దూరం కాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీకు దైవానుగ్రహం మీ పైన ఉన్నందున అధికమైన శుభ ఫలితాలు ఈరోజు మీకు కలుగుతాయి. దైవ ప్రార్థన, శ్రద్ధ, దయ, అదృష్టం మరియు దైవిక చింతన ఇత్యాది విషయాలు మీ యొక్క జీవితంలో మంచి ఫలితాలను కలిగించి మిమ్మలను ఉన్నతమైన స్థానానికి చేర్చుతుంది. ఉద్యోగం, వ్యాపారం, విద్య ఇత్యాది విషయాలలో సమస్యలన్నీ తొలగిపోయి మీ యొక్క వ్యవహార వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అన్ని రకాల వ్యాపారాలు అధికమైన లాభాలను కలిగి ఉంటాయి. మంచి ధనలాభం అనేది కలిగి అందరూ కూడా సుఖంగా ఉంటారు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈరోజు పరిహారం: ఈరోజు పసుపు రంగు ధాతువును పసుపు రంగు వస్త్రములో చుట్టి ధూపం వేసి మీ దగ్గర ఉంచుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు ఈ యొక్క మంత్రాన్ని జపం చెయ్యండి. ఓం బృహస్పతయే మమ సర్వ కష్టాన్ నివారయ నివారయ స్వాహ అనే మంత్రాన్ని పది నిమిషాలు తప్పనిసరిగా జపం చేయండి. మీ యొక్క మనసులో ఉన్న బాధ, భయం, దౌర్భాగ్యం అన్నీ కూడా దూరం అవుతాయి. శుభం భూయాత్.